హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను ఫ్రూట్ సలాడ్, ఫ్రూట్ కస్టర్డ్ చేసి చూపించబోతున్నానండి. ఇది అందరికీ తెలుసు, నా పద్ధతిలో ఒకసారి చూసి ట్రై చేయండి. మనకి బయట ఎలా వస్తుందో అంత టేస్టీగా వస్తుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి చూడండి. ముందుగా మనం ఒక బౌల్లోకి కొన్ని పాలు తీసుకోవాలండి. చిన్న బౌల్లో ఒక కప్పు పాలు, చిన్న కప్పు. అందులోకి వెనీలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి నేను. అది 3 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ వెనీలా పౌడర్ పాలల్లో యాడ్ చేసుకొని చక్కగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అర లీటర్ పాలకి నేను పక్కా కరెక్ట్ కొలతలతో చెప్తున్నాను నేను. మనం అర లీటర్ పాలు తీసుకోవాలి, దానికి 3 టేబుల్ స్పూన్స్ పడతాయి. 750 ml పాలు అయితే 4 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ పడుతుంది. తర్వాత అర లీటర్ పాలు ఒక గిన్నెలో పోసుకొని చక్కగా మరిగించుకోవాలి స్టవ్ మీద పెట్టేసి. చూడండి, నేను మరిగించేస్తున్నాను. ముందుగానే నేను ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. బనానా అండ్ యాపిల్ మాత్రం అప్పటికప్పుడు కట్ చేసుకొని వేసుకోవాలి, ఎందుకంటే అవి నల్లబడిపోతాయి. పాలు మరుగుతుండగా పంచదార, రుచికి సరిపడా పంచదార వేసుకోవాలని నేను చాలా తక్కువే వేసాను. తర్వాత హనీ యాడ్ చేసుకుంటాను నేను, పంచదార ఎక్కువ యూస్ చేయను నేను, అందుకనేసి. తర్వాత పంచదార యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ అందులో యాడ్ చేసేసుకొని చక్కగా చిక్కని మజ్జిగలా అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. కన్సిస్టెన్సీ మనకి చిక్కని మజ్జిగలాగా రావాలి. ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చక్కగా చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టుకొని చల్లార్చుకోవాలండి. మనం కస్టర్డ్ అంతా కూడా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత అందులోకి ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. నేను దానిమ్మ గింజలు, పోమోగ్రానైట్ అండ్ బనానా, యాపిల్ ఇవన్నీ యాడ్ చేసుకున్నాను. అండ్ బ్లాక్ గ్రేప్స్ సీడ్లెస్ ఇప్పుడు వస్తాయి కదండి, చాలా టేస్టీగా ఉంటాయి, పుల్లగా ఉండవు. సీడ్లెస్ గ్రేప్స్ చాలా టేస్టీగా ఉంటాయి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బ్లాక్ గ్రేప్స్ కూడా యాడ్ చేశాను. అంతే అండి, రెడీ అయిపోయింది ఫ్రూట్ కస్టర్డ్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో కాసేపు పెట్టుకొని చల్లగా సర్వ్ చేసుకున్నా పర్వాలేదు, అలాగే సర్వ్ చేసుకున్నా పర్వాలేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కాస్త చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you.